ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్సీ డొక్కా నివాసంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ సందర్భంగా వర్గీకరణ అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం శుభపరిణామమని తెలియజేశారు. ఇది రాజ్యాంగబద్దమైందిగా రాజ్యాంగం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగ ఫలితంగానే ఈరోజు ఇటువంటి తీర్పు రావడం జరిగిందని, ఇది అందరి విజయంగా భావిస్తూ రాజ్యాంగం గెలిచినట్లు ఆయన అభివర్ణించారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈయన పిటిషనర్.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెంటనే, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వెంటనే.
ఈ వర్గీకరణ విజయంలో వైసీపీ పార్టీకి పాత్ర లేదు. ఈ వర్గీకరణ విజయంలో వైసీపీకి షేర్ లేదు, పాత్ర లేదు. వాళ్ళు వైసీపీ పార్టీ సోషల్ జస్టిస్ వ్యతిరేకం, సామాజిక న్యాయానికి వ్యతిరేకం. కేవలం దళితుల్ని ఓట్లు బూచిగా చూపించి సభ్య సమాజాన్ని బ్లాక్మెయిల్ చేయటం, వెనక దోచుకోవటం వాళ్ళ కార్యక్రమం. వాళ్ళకి దీనిలో ఈ వర్గీకరణ లేకపోతే ఈ సామాజిక న్యాయ ఉద్యమంలో వాళ్ళకి పాత్ర లేదు, వాళ్ళ జీరో కంట్రిబ్యూషన్.
డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు 1996లో స్టార్ట్ అయినటువంటి వర్గీకరణ ఉద్యమంలో లీగల్ ఆఫీసర్, లీగల్ అడ్వైజర్గా విశేషమైన కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. ఆ తర్వాత రాజకీయాల్లో వచ్చినప్పుడు కూడా పార్టీలతో సంబంధం లేకుండా వర్గీకరణ అంశం సామాజిక
చంద్రబాబు నాయుడు గారి కృషి దీంట్లో చాలా ప్రత్యక్షమైంది, చాలా ఇది సిగ్నిఫికెంట్ కంట్రిబ్యూషన్ ఉంది. మోడీ గారు, అదే కూటమి ప్రభుత్వాలు అన్ని కూడా అన్ని రాష్ట్రాల్లో ఉంది ఈ ఇష్యూ. తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, మహారాష్ట్రలో ఉంది, యూపీలో ఉంది, బీహార్లో ఉంది, పంజాబ్ హర్యానాలో ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా దీనికోసం పనిచేసే యాక్చువల్ ఈరోజు కేసు కూడా పంజాబ్ కేసు. ఈ పంజాబ్ కేసులో మనమందరూ ఇన్వాల్వ్ అయ్యాం. ఇక్కడ మన రాష్ట్రం నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి దీనికోసం కష్టపడిన వ్యక్తి ఈయన మన సత్యరాజు. ఈయనే దాంట్లో పిటిషన్ దారి దాంట్లో వన్ ఆఫ్ the petition మన తెలుగు రాష్ట్రాల తరఫున ఆయన ఇన్వాల్వ్ అయ్యి దానిలో ఆర్గ్యుమెంట్ మంచి న్యాయవాదిని పెట్టి ఆర్గ్యూ చేశాడు. దీంట్లో ఎంజేఎస్ఎస్ నాయకులంతా పాత్ర ఉంది. ఆ ఎంజేఎస్ సంస్థ తరఫున ఆయన రిప్రజెంట్ చేశాడు. మోడీ గారికి అంటే బీజేపీకి, కూటమి ప్రభుత్వానికి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ దీనికి మద్దతు ఇచ్చిన అన్ని పార్టీలు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి మద్దతు ఇచ్చింది. దాదాపు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి దీంట్లో. ఒక ఎక్సెప్ట్ వైసీపీ పార్టీ తప్పితే అన్ని పార్టీలు దీనికి మద్దతు ఇచ్చాయి. అన్ని పార్టీలకు కూడా గౌరవంగా అందరూ మాదిగ జాతి తరఫున, సామాజిక న్యాయం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అదే సందర్భం దీంట్లో ఈ తీర్పులో ఎవరు గెలిచింది లేదు. ఈ తీర్పులో భారత రాజ్యాంగం గెలిచింది. ఈ తీర్పులో భారత రాజ్యాంగంతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ గెలిచాడు. అంబేద్కర్ యొక్క సిద్ధాంతం గెలిచింది. అంబేద్కర్ ఏ విధంగా అయితే పూనా ప్యాక్ట్లో మహాత్మా గాంధీతో దళితుల కోసం ఏ విధంగా అయితే పోరాడాడో.